ఈరోజు నా హడావుడి మామూలుగా లేదు. నైట్ పడుకోవడం కాస్త లేట్ అయితే చాలు, పొద్దున్న లేవడం కూడా కష్టమవుద్ది. దానివల్ల అన్ని పనులు కూడా లేట్ అయిపోతాయి. అసలే స్కూల్కి తొందరగా వెళ్ళాలని అయితే రూల్ పెట్టున్నారు. 6 గంటలకల్లా అక్కడ ఉండాలని అయితే చెప్పారు. నేను ఇంకా 6 అయింది ఇక్కడే ఉన్నాను. ఎంత తొందరగా రెడీ అయినా సరే టైం అయితే అయిపోతూ ఉంది. పిల్లలతో అది కూడా బాబు స్కూల్ ఉంటే ఇంకా కష్టం అనమాట. వాడికి రెడీ చేసి నేను రెడీ అయ్యేటప్పటికి టైం అయితే అయిపోతూ ఉంటుంది. ఇంకా ఏ ఒక్క పని వదిలినా సరే మనసు తృప్తిగా ఉండదు. అదే పూజ చేసుకోవడం అయితే స్పెషల్గా నాకైతే పూజ చేసుకొని వెళ్ళకపోతే మనసు తృప్తి అయితే ఉండదు. ఆ రోజంతా నాకు ఏదోలా ఉంటుంది. అందుకే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు నాకు దీపం పెట్టేసి వెళ్ళడం అయితే మా ఇంట్లో అందరికి కూడా అలవాటేని. మా హస్బెండ్స్ వాళ్ళు డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా ఇంట్లో దీపం అవి పెట్టేసని ఇంటి నుండి బయలుదేరుతారు. అలాగే నాకు కూడా వెళ్ళేటప్పుడు ఇలాంటి అలవాటే అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడే మా పాపకు కూడా లేపేశాను. నేను అంతా రెడీ చేసుకొని తొందర తొందరగా రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇంకా చాలా స్పీడ్కి వెళ్ళాలి. పొద్దున్న కూడా ఇప్పుడు ఈ మధ్య ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. 6 గంటలకల్లా అక్కడికి వెళ్ళాలి. ఇదే నా మార్నింగ్ రొటీన్. నచ్చితే లైక్, షేర్.